ఏంటంటే నిర్గమకాండము ఇరవయో అధ్యాయం చెప్పాలా? నిర్గమకాండము ఇరవయో అధ్యాయం పన్నెండవ వచనములో అసలు చాలా అమూల్యమైన మాట ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఆ వాక్యం మనస్ఫూర్తిగా చెప్పుకుందామా? అసలు ఎంత చక్కని మాట అంటే అంత చక్కని మాట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఏమనుందంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ వాక్యం పొద్దున్నే చదివితే ఏ కొడుకన్నా తల్లిని తండ్రిని తిడతాడు అసలుకి? ఏమా లెగటం లెగటమే కనుక ఈ వాక్యం చదివితే, పొద్దున్నే లెగ్గనే కనుక ఈ వాక్యాన్ని కనుక మీరు చదివితే అసలు ఏ కొడుకన్నా ఏ కొడుకైనా సరే తల్లిని కానీ తండ్రిని కానీ తిట్టడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగని ప్రేమిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను చాలా విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ తల్లిదండ్రుల సంభాషణ అనేది బైబిల్లో పదే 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 ప్రత్యేకంగా చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అసలు చాలాసార్లు చెప్పాడు. ఈ ఈ ఈ రిఫరెన్స్ ఈ బైబిల్లో వాస్తవంగా చెప్పాలంటే ఆ దాదాపుగా ఆ వందల సాట్లు ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక సాట కాదు, రెండు సాట్లు కాదు, తల్లిదండ్రుల విషయంలో వందల సాట్లు ఉంది బైబిల్లో. ఎందుకంటే ఆయన అంటున్న అతి ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, ఆయన చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. దేవుని స్తోత్రం. ఇరవై ఒకటి పదిహేను కూడా చదవంటారా తల్లి?
నీ తండ్రి అయిన నీ తండ్రి అయినను
నీ తండ్రినైనను
తన తండ్రి అయినను
సారీ తన తండ్రినైనను తల్లి అయినను కొట్టువాడు నిశ్చయముగా ఏముందును ఏం చేస్తే తండ్రినైనా తల్లినైనా కొడితే వాడికి మరణ శిక్ష అని ఉంది బైబిల్లో.
తల్లి అయినను కొట్టువాడు నిశ్చయముగా
దేవుని స్తోత్రం కలుగును గాక. నేను ఈరోజు క్యాలెండర్ చదివితే ఈ మాట వస్తే మొదటిగా జ్ఞాపకం చేసుకుంది ఏంటంటే తల్లిదండ్రులే. దేవుని స్తోత్రం కలుగును గాక.
తల్లిదండ్రులు మరి ఈ జీవితంలో తల్లిదండ్రుల విషయంలో దుఃఖ పెట్టినటువంటి రోజులు ఎన్నుండియోనని జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం వచ్చింది వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే తల్లిదండ్రులను గనక మనం అవమానపరిచిన, వాళ్ళని కొట్టిన అలాంటి కుమారుడి కంట మరణ శిక్ష అంట. ఏ శిక్ష అమ్మా? మరణ శిక్ష అంట. ఇవాళ చాలామంది తల్లిదండ్రులను ప్రేమించినటువంటి వారు చాలామంది. నేను మొన్న ఒక వీడియో చూశాను. అంటే అందరూ అలా ఉండరు. నేను ఒక ఈ యూట్యూబ్లోను ఫేస్బుక్లోను ఒక వీడియో చూశాను. తల్లిదండ్రులు గుర్తుకొస్తే బాగా దుఃఖపడేది ఎవరంటే ఫస్ట్గా స్త్రీలు. అది ఎందుకంటే ఎక్కడున్నా సరే వాళ్ళ హృదయములో మొదటి స్థానము తల్లిదండ్రులకు ఇస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. వాళ్ళ అత్తగారింటికి వెళ్ళని, దేశ విదేశాలు వెళ్ళని, నెలకు రెండు లక్షల ఉద్యోగమే కానీ, కానీ అదే కొడుకు వచ్చేలకనే తల్లిదండ్రుల దగ్గర ఉంటూనే తల్లిదండ్రులకు దూరంగా జీవిస్తాడు. ఆ విషయంలో మొన్న నేను ఒక వీడియో చూశాను. చూస్తే ఇప్పుడు పిల్ల రే చేతుల మీద రాయబాకు, కొంచెం కొద్దిగా నిదానంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక క్రమం లేకపోతే అక్రమం ఉంటుంది. ఆయన చెప్పాలనుకుంది ఏంటంటే, తన కూతుర్ని అడిగాడు, నీకెవరంటే ఇష్టం అని. ఎవరిని అడిగాడు అంటే బుడ్డ పిల్లని, దాదాపు చాలా చిన్న వయసు, ఒక ఐదు సంవత్సరాలు అట్లా ఉంటే వచ్చారు అన్నమాటలు. ఆ పిల్ల ఏముందంటే వాళ్ళ నాన్న అడిగాడు, నీకు ఎవరంటే ఇష్టం అంటే వెంటనే కనీసం గ్యాప్ ఇవ్వకుండా మా అమ్మ అంటే ఇష్టం అంది. ఇవాళ ఇక్కడ తండ్రులు ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ మాటకి ఆయన బాధపడి అన్నాడు కదా, మరి నీ తల్లి అంటే నీ తండ్రి అంటే నీకు ప్రేమ ఉంది, నీ పిల్లలకేమో తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంది, నన్నెందుకు అమ్మాయి నువ్వు వచ్చిన ఆరు నెలలకి నా తల్లిదండ్రుల నుంచి వేరు చేశావు అన్నాడు. అది వాస్తవంగా ఏంటంటే చాలా దుఃఖంతో చెప్పాడు ఆ మాట. నాకు అనిపించింది అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఏమో అనిపించింది. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ ఇక్కడ బైబిల్ ఏం చెబుతుందంటే తల్లిదండ్రులు, అది భార్య తరపు నుండి వచ్చే తల్లిదండ్రులు అయినా సరే, భర్త తరపు నుంచి వచ్చే తల్లిదండ్రులు అయినా సరే, వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది కలిగినా ఆ కుటుంబం మరణశిక్ష అని బైబిల్ చెబుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. చాలా బాధేసింది నాకు. మనం ఒక వాక్యం చదువుతున్నామంటే వంద సార్లు చదవవసరంలా, ఆ చదివిన వాక్యాన్ని అర్థం చేసుకుని ఆ వాక్యానుసారంగా నడిస్తే చాలు. దేవుని స్తోత్రం కలుగును గాక. అదే వాక్యాన్ని వంద సార్లు చదివి చదవాల్సిన అవసరం లేనే లేదు అసలుకి. ఇంకా కొంచెం కిందకి చదువు తల్లి.
ఒకడు నరుని దొంగిలించి అమ్మినను తన యొద్ద ఉంచుకొనినను వాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును.
ఏ ఏ ఏ ఏంట్రా తల్లి అది?
ఒకడు నరుని దొంగిలించి అమ్మినను
అమ్మినను తన యొద్ద
తన యొద్ద ఉంచుకొనినను వాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. తన తండ్రినైనను
ఇక్కడ కూడా తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు.
తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును.
ఏమా తల్లిని తండ్రిని శపించేవారు ఏమవుతారంట? మరణశిక్ష. మీకు ఒక విషయం తెలుసో తెలియదు, నాకు ఒక వాక్యం దొరికితే ఆ వాక్యాన్ని నేనేం చేస్తానంటే ఆ ఎత్తుక్కుంటా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకా ఏం దొరుకుతాయి అని ఈరోజు శనివారం పదకొండో తారీఖు, జనవరి పదకొండో తారీఖు రోజున క్యాలెండర్లో ఏ వాక్యం ఉందో ఆ వాక్యం మీదనే వెళ్తున్నాం మనం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక అటు గాని ఇటు గాని ఎటు వెళ్ళట్లా. దేవుని స్తోత్రం కలుగును గాక. కేవలం ఆ క్యాలెండర్లో ఉన్నటువంటి మాట, ఆ ఆ వాక్యాన్నే మనము ముందుకి వెళ్తున్నాం. ఇక మనం ఎటు వెళ్ళకోకుండా అక్కడే ఉంటే వాళ్ళని శపించిన, దూషించిన, వారి మీద తిరగబడిన, వారిని కొట్టిన, ఎవరిని? తల్లిదండ్రులు, అట్టి వారికి మరణ శిక్ష అని ఉంది. చాలా మంది అమ్మ నేను చూస్తాను, చనిపోయిన తర్వాత పెద్ద పెద్ద ఫంక్షన్లు చేస్తారు.
పెద్ద పెద్ద సమాధులు కట్టేస్తారు, గొప్ప గొప్ప ఫంక్షన్లు చేసి ఉన్న వాళ్ళందరినీ పిలిపించి చక్కగా భోజనాలు పెట్టి అప్పుడు జ్ఞాపకం చేసుకుంటారు. ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటారు? చనిపోయిన తర్వాత జ్ఞాపకం చేసుకుంటారు. అది ఏదో బతికుండగానే జ్ఞాపకం చేసుకుని నాలుగు మెతుకులు పెడితే ఎంత ఆనందం, ఎంత సంతోషం. ఈరోజు మా ముందున్నటువంటి తరం వారైనా సరే తల్లిదండ్రులను అనాథాశ్రయాలకు, తల్లిదండ్రులకు సపరేట్గా ఒక మీరు మేము కలిసి ఉండటం కుదరదని వేరుగా ఉంచితే అది మనకి ఎంత మాత్రం కూడా మంచిది కాదని నేను నా ఉద్దేశం. బతుకున్నప్పుడే ఒక ముద్ద పెట్టు, భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, దీర్ఘాయుష్మంతురాలు అవుతావు. బ్రతుకుండడం వాళ్ళని బాగా చూసుకో. చనిపోయిన తర్వాత లక్షలు పెట్టి సమాధులు కట్టించి, లక్షలు పెట్టి దినాలు పెద్ద కర్మలు లేకపోతే జ్ఞాపకార్థ ప్రార్థనలు చేసుకుంటే అది ఎటువంటి ఉపయోగం ఉండదు. నీతో ఉన్నప్పుడే నీ తండ్రిని ప్రేమించు, నీతో ఉన్నప్పుడే నీ తల్లిని ప్రేమించు. నాకు మొన్న మీరు కూడా చూసే ఉంటారు అనుకుంటా నేను, చిన్న పిల్లగాడు, ఎంతంటే రెండు సంవత్సరాల లోపు ఉంటే నడవలేడు కదా, నడవలేనప్పుడు తండ్రి రెండు కాళ్ళ మీద పెట్టుకుని నడిపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత తండ్రికి వందేళ్ళు వస్తాయి. ఆ వందేళ్ళు వచ్చినటువంటి తండ్రిని కొడుకెత్తుకొని నడుస్తున్నాడు. ఒక వీడియోలో తండ్రినేమో కొడుకెత్తుకొని నడుస్తున్నాడు, ఒక వీడియోలోనేమో ఆ కొడుకునేమో తండ్రి ఎత్తుకొని నడుస్తున్నారు. ఇద్దరు కలిసి నడుస్తూ అదొక వీడియో ఇదొక వీడియో చేపించారు. అంటే అప్పుడు నా తండ్రి నన్ను ఇలాగా నడిపించాడు కాబట్టి నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను, ఈ ఉద్యోగంలో ఈ పరిస్థితుల్లో ఉన్నాను. కాబట్టి ఈరోజు నా తండ్రి ఈ స్థాయిలోకి వచ్చాడు కాబట్టి ఇప్పుడు నా తండ్రి బాధ్యతను నేను తీసుకోవాలి. ఆ రోజు ఏ లేకి చేసినా పసిపిల్లగాడు, రెండు సంవత్సరాల పిల్లగాడు ఏది చేసినా తల్లిదండ్రులు చేదరించుకుంటారా? చేదరించుకోరు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు శుభ్రం చేసుకుంటారు.
కానీ ఆ రోజు మళ్ళీ వాళ్ళకి వంద సంవత్సరాలు వస్తే వాళ్ళు ఇప్పుడు మనకి ఎలాంటి వాళ్ళట? చిన్నపిల్లలతో సమానంగా చూడాలి. వాళ్ళు ఏదైనా నువ్వు ఎన్నడు చస్తావు, నువ్వు ఇంకా చావు, ఇన్ని సంవత్సరాలు వచ్చి నువ్వు ఇంకా బతికే ఉండవు, నువ్వు ఎప్పుడు పోతావు, ఇలాంటి మాటలని చాలా మంది హింసించే వాళ్ళు కొడుకులు ఉండారు, ఆ కోడళ్ళు ఉండారు, కూతుళ్ళు ఉండారు, అల్లుళ్ళు ఉండారు. లేరని నేను అన్నాం. ఎన్నాళ్ళు పడిన బాధ, ఎప్పుడు దాకా పడిన బాధ, ఎప్పుడు పోతావు అనేటువంటి తల్లిదండ్రుల్లో చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ వాక్యం ఏంటంటే, ఈరోజు దేవుడు మాట్లాడాలనుకుంటున్న ఉద్దేశం ఏంటంటే, తల్లిదండ్రులను ఎలా మనం చూసుకోవాలి. ఒకసారి లేవీకాండం పంతొమ్మిదవ అధ్యాయం, లేవీకాండం పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనంలో ఒక చక్కని మాట రాస్తూ ఉంటాడు.
మీలో ప్రతివాడు
మీలో ప్రతి వాడు ఏ ఏం చేయాలమ్మా?
తన తల్లికి తన తల్లికి
మీలో ప్రతివాడు తన తల్లికి తన తండ్రికి ఏం చేయాలి?
తన తండ్రికి భయపడవలెను.
ఎవరికి భయపడాలి? తన తల్లికి తన తండ్రికి భయపడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. భర్తకి భార్య భయపడటం కాదు, భార్యకి భర్త భయపడటం కాదు. ఏ మరే మా మా ఆవిడ చూస్తే ఏమన్నా అనుకుంటుంది, కానీ ఇదిగో ఈ ఐదు వందలు తీసుకొని చీర కొనుక్కో. ఎంతమంది కొడుకులు లేరు అలాగా? అమ్మా ఇదిగో మీ అల్లుడు చూస్తే ఏమన్నా అనుకుంటాడు, కానీ ఇదిగో ఈ అల్లు ఈ ఐదు వందలు పెట్టి ఒక చీర కొనుక్కో. ఎంతమంది లేరు అలాగా? అసలు భయపడాల్సింది ఎవరికి? తల్లికి తండ్రికి భయపడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు తల్లికి తండ్రికి భయపడతావో, ఎప్పుడైతే నువ్వు తల్లిదండ్రులను గౌరవిస్తావో, ఎప్పుడైతే నువ్వు తల్లిదండ్రుల మీద ఎప్పుడైతే భయభక్తులు కలిగి నడుచుకుంటావో, అప్పుడు నీవు ఈ భూలోకములో దీర్ఘాయుష్మంతుడవుతావు, సుఖజీవముతో నీ సంవత్సరాలు గడుపుతావు. దేవుని స్తోత్రం. అలా కాదండి, నా ఇష్టానుసారంగా ఉంటా. అదేంటండి? దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక చాట రాశాడు, ఆ మాటను కూడా గుర్తు చేస్తాను నేను. ఒక చాట రాశాడు. ఏమని రాశాడు? తల్లిదండ్రులను విడిచిపెట్టి నీ భార్యను హత్తుకొని ఉండవలెను అని రాశాడు. ఆది కాండంలో. నిజమే ఆ మాట, నేను కాదంటలేదు. కానీ ఎలా ఉండాలి? అది ఎప్పుడు హత్తుకొని ఉండాలి? దానికి ఒక సమయం కలదు. ఆ సమయంలో భార్యాభర్తలు ఏక శరీరంగా ఉండాలని బైబిల్ చెబుతుంది. దానికే మీరు ఈ భూమిని విస్తరించి భూమిని నింపమని దేవుడి ఆశీర్వదించాడు. అది అంతవరకే. లేదండి, ఆది కాండంలో చెప్పాడండి భార్యాభర్తలు కలిసి ఉండాలని, తల్లిదండ్రులు ఎల్లగొట్టమని ఎక్కడ చెప్పాడా?
ఆ రిఫరెన్స్ ఉందా బైబిల్ మొత్తంలో? దేవుని స్తోత్రం కలుగును గాక. మీ తల్లిదండ్రులు విడిచి మీరు ఏక శరీరంలో కనుక ఒకరుగా ఉండి మీరు ఏం చేయాలి? భూమిని నింపండి, ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి పొందండి అన్నాడు. ఆ రిఫరెన్స్ తీసుకొచ్చి ఏం చేస్తారంటే, ఇదిగో మీ అమ్మని నేను పంపిస్తావా అని భర్త అంటూ, ఇదిగో మీ అమ్మని నన్ను పంపిస్తావా అని భార్య అంటూ, ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళిద్దరిని పంపించి మరణ శిక్షకు, అంటే దూషణకు, అంటే అపహాసనకు, అంటే లేమిడితనానికి, అంటే ఒక రకంగా చెప్పాలంటే మరణ శిక్షకు పాత్రలు అవుతున్నారు. నేనేమంటానంటే, నేననే మాట ఏంటంటే, వాళ్ళని చూసుకోవాలి, ఆ వీళ్ళని చూసుకోవాలి, ఇద్దరిని కూడా చూడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు చాలా గొప్ప విషయం ఏంటో తెలుసా? ఈరోజు చాలా గొప్ప విషయం ఏంటంటే తెలుసా? మా అల్లుడు బంగారం, నా కూతురు ఎట్ట చెబితే అట్ట అంటాడు. అదే మాట తల్లి ఏమంటుందో తెలుసా? నా కొడుకుని నా కోళ్ళు ఆ మరి మరి నిజం కదా. ఇప్పుడు నిజంగండి, ఇది వాస్తవం కదా. కొంగును పట్టుకొని తిప్పుతుంది, బొంగును తిప్పినట్టు తిప్పుతుంది. ఏంటమ్మా నా కొడుకు అసలు మరీ అసలు ఎట్ట అవుతాడు అనుకోలే, వాడు పెళ్లిగా ముందు ఎట్టుండేవాడు, ఇప్పుడు ఏంటమ్మా మరీ ఎట్ట అయిపోయాడు. పెళ్ళాన్ని అసలు వదిలిపెట్టండి, పెళ్ళం కొంగు పట్టుకుని పెళ్ళం కూర్చోమంటే కూర్చుంటాడు, లేకమంటలేదు. కానీ నా అల్లుడు అట్ట కాదమ్మో, నా కూతురు ఎట్ట జీవితం ఎట్టది వింటాడు. ఇప్పుడు ఇక్కడ కూతురు కూతురు అల్లుడు మంచోడు అవటానికను కొడుకు కోడలు చెడ్డదవటానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, ఇప్పుడు నీ కూతురు నీ అల్లుడిని కొంగు కట్టుకోలేదా? ఇప్పుడు నీ కూతురు తిప్పుకోవట్లేదా? నీ కూతురు కూర్చోమంటే కూర్చుంటున్నాడు నీ అల్లుడు, నీ కూతురు లెగమంటే లెగుతున్నాడు. అదే ఆ కూతురు అత్త ఏమనుకుంటుంది అంటే, ఆ కొడుకు తల్లి ఏమనుకుంటుంది? సేమ్ ఇదే డైలాగ్ కదా. అంటే మీకు అర్థం కావాలంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, దేవుని స్తోత్రం కలుగును గాక.
ఇప్పుడు మా అత్త మా మామకి నేను మంచోడిని, దేవుని స్తోత్రం కలుగును గాక. అంతే కదా. మా మా అత్త నన్ను మా మా మామ కూడా అంటాడు, మా మరీదాస్ చాలా మంచోడు అంటాడు, దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మా అమ్మకి నాన్నకి ఎవరు మంచోళ్ళు అనుకుంటున్నాం? మా బావ మంచోడు, అల్లుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే చెబుతున్నా మా మా బావ చాలా మంచోడు, ఎందుకో తెలుసా? మా చెల్లెలు ఎటు చెబితే అటు అంటాడు, దేవుని స్తోత్రం కలుగును గాక. నా భార్య అటు చెబితే నేను అటు చెబుతా, అటు అంటా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మా అల్లుడు మా అల్లుడు వాళ్ళమ్మ నాన్న తిడతారు, ఎందుకని? భార్య మాట అంటున్నాడు అని. అంటే ఇప్పుడు ఎవరు మంచోళ్ళు? ఇప్పుడు మా అల్లుడు మా కూతురు నాకు మంచోడు. రేపు నా కోళ్ళు వస్తుంది, రేపు నా కోళ్ళు వస్తుంది, ఆడెవరికి మంచోళ్ళు అవుతారు? వాళ్ళత్త మాకు మంచోళ్ళు అవుతారు, నాకైతే మంచోళ్ళు అవరు, అసలు అవనే అవరు. అది సృష్టి ధర్మం. దేవుని స్తోత్రం కలుగును గాక. మీకు అర్థమైందా? ఏమా అర్థమైందిగా? అంటే ఇక్కడ ఇక్కడ మంచోళ్ళు ఎవరు? అందరూ ఒకటే. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ కూతురు నీ అల్లుడు తిప్పుతుంది, నీ కోడలు నీ కొడుకును తిప్పుతుంది. ఏది ఏమైనా కానీ ఏది ఏమైనా కానీ మొత్తానికి తిప్పే వంతు మీది, తిరిగే వంతు మాది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇక్కడ నేను గౌరవించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ గౌరవించాల్సిన విషయం ఏంటంటే అత్తమ్మ అంటాం మనం. అంటే దాన్ని ఏమంటాం అంటే అమ్మ తర్వాత అమ్మ. అది ఎవరికి? అల్లుడికైనా అత్తమ్మ అంటాం. ఎవరిని? అమ్మ తర్వాత అమ్మ. ఎవరికి? కోడలకి. అందుకని ఏమన్నాడు ఇక్కడ? అమ్మల్ని కలిపాడు కనుక ఏమన్నాడంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, నీ తల్లిని నీ తండ్రిని గౌరవించు, నీ తల్లిని నీ తండ్రిని భయపడు. ఇప్పుడు మనం నేర్చుకుంది అదే కదా. సన్మానించాలి, గౌరవించాలి, తల్లిదండ్రులకు భయపడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అంతేనా కాదండి? వాస్తవమా కాదా? లేకపోతే నేనేమన్నా మీకేమన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఇచ్చానా? దేవుని స్తోత్రం కలుగును గాక. ఇవ్వకూడని మాట ఏమన్నా చెప్పానా? చాలా మందికి ఈ విషయాలు బాధ కలుగుతాయి. కానీ ఈ బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే, ఒక చున్నైనను ఒక పుల్లైనను ఇందులో నుండి తీసివేసిన ఇందులో కలిపిన వాళ్ళు ఏమవుతారంటమ్మా? శాపగ్రస్తులు అవుతారంట. ద్వితీయోపదేశకాండం కూడా ఒకసారి తీయను తల్లి, ఐదు పదహారు.
నాకు ఈ రోజు దొరికినటువంటి వరమ కన్నా బలమైన మాట ఇది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజు పొద్దున్నే నాకు దొరికిన మాట ఇది. ఆమేన్. చూడగానే నాకు దొరికిన మాట ఇది. దేవుని స్తోత్రం కలుగును గాక. చెబుతున్నా నేను. అంటే ఇప్పుడు ఆ వాస్తవంగా మీరు ఏమనుకుంటారంటే, ఆహా అరే మరీ దశాయి గారు వాళ్ళ అత్తగారు మంచి చూడు అనుకుంటున్నారు, లేకపోతే మా అమ్మ మా నాన్న మమ్మల్ని ఏదో దూషింది. కానీ మీకు ఇది ఉపమాన రీతిగా ఎవరినో తీసుకురావటం ఎందుకని నేను మా ఫ్యామిలీలో చెప్పుకొచ్చా. దేవుని స్తోత్రం కలుగును గాక. అది వాస్తవ పదహారు అమ్మ, ఐదు పదహారు. అది వాస్తవమా కాదా? ఆ ఇంట్లో నువ్వు ఉండావా లేవా? అసలు నేను కూడా ఇంతకు ముందు అలా చేశానా చేయలేదనేది నువ్వు నిర్ణయించుకో. దేవుని స్తోత్రం. అది నువ్వు నిర్ణయించుకొని నువ్వెలా నడుచుకున్నావు అది నువ్వు ఫాలో అవ్వు. దేవుని స్తోత్రం కలుగును. అంతేగాని ఆ ఇటు అయ్యగారి మీద లేకపోతే ఇటు వాళ్ళ మీద వీళ్ళ మీద ఇప్పుడు ఏమంటదంటే, ఈ వాక్యం విన్న తల్లి ఏమంటదంటే, అత్తగారు ఏమనుకుంటారంటే, అబ్బా ఈ రోజు అయ్యగారు యమా వాక్యం చెప్పాడు మా అత్తకి మా కోడలకి అసలుకి అని చెబుతుంది. కానీ ఆ అత్త ఒక ఇంటి కోడలే, ఒక ఇంటి కోడలు రేపు ఒక ఇంటి అత్తే. అది గమనించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. సృష్టి ధర్మం ఏది కూడా వదిలిపెట్టలేదమ్మా. అందరి గురించి దేవుడు చెప్పుకుంటూ వచ్చాడు. ఆ ఐదు పదహారు ఒకసారి చదువుతుంది.
దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా,
నీకు అనుగ్రహించు దేశములో
అమ్మా నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీవు దీర్ఘాయుష్మంతుడవై
నీవు దీర్ఘాయుష్మంతుడవై
నీకు క్షేమము కలుగునట్లు
నీకు క్షేమము కలిగినట్లు
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు.
నీకు ఆజ్ఞాపించిన వారు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అమ్మా దేశము పాలు తేనెలు ప్రవహించు దేశము, కనాను దేశము. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుంటాం. దేశం అంటే ఒక ఊరు, ఒక ఊర్లో ఒక కుటుంబం, ఒక కుటుంబం అంటే ఒక ఇల్లు, అంతే కదా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. డెబ్బై లక్షలు పెట్టి ఇల్లు కట్టినాయి, ఎనభై లక్షలు పెట్టి ఇల్లు కట్టినాయి, ఐదు కోట్లు పెట్టి ఇల్లు కట్టినాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. బెడ్రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, చిల్డ్రన్స్ రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ అయినా ఇంగ్లీష్ నాకు రాదు, చెప్పండి. అంటే మీరు ఇంగ్లీష్లో చెబుతారని చెప్పన్నా. సరే, పిల్లల రూము. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే కట్టుకున్న వాళ్ళిద్దరికి భార్యాభర్తకు ఒక రూమ్, దాన్ని ఏమంటారంటే బెడ్రూమ్. దేవుని స్తోత్రం కలుగును గాక. వాళ్ళకు పుట్టినటువంటి బిడ్డలకు ఒక రూమ్ ఉంటుంది. ఏంటిది? మాస్టర్ బెడ్రూమ్, అంటే చిల్డ్రన్స్ పిల్లల పిల్లలది ఉంటుంది. వీళ్ళందరూ అటు ఇటు తిరిగి సేద తీర్చుకుని అందరూ ఒక సాట కలుసుకోవటానికి ఒక హాలు నిర్ణయించారు. వీళ్ళందరికీ వండి పెట్టుకోవడానికి ఒక కిచెన్ అంటే వంట రూమ్ ఒకటి నిర్ణయించుకున్నారు. అంటే వీళ్ళు ఇల్లు కట్టేటప్పుడే నిర్ణయించుకున్నారు తల్లిదండ్రులు తోలేద్దామని. అరే నా ఇప్పుడు ఇప్పుడు నేను ఇల్లు కడుతున్నా, దేవుని స్తోత్రం కలుగును గాక. నేను మా తల్లిదండ్రులకు ఒక ఇల్లు ఒక గది కట్టకపోయినా నన్ను పిలిచినానికి మాత్రం ఒక రూమ్ నిర్ణయించా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ఇల్లు కట్టినా నేను ఇల్లు కట్టినా ఏంటంటే బెడ్రూమ్ ఉంటుంది, చిల్డ్రన్స్ రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది. ఒకవేళ మా నాన్న వచ్చి, నాన్న నేను ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఎక్కడ కొనుక్కోనరా అంటే ఏం చెబుతావు? అసలు ఉండాలి లెక్క. సరే నేనంటే పొరుగురు వచ్చాను అనుకో, దేవుని స్తోత్రం కలుగును గాక. నిన్న మా నాన్న వచ్చాడు, నిన్న నిన్న మొన్న వచ్చింది ఏమా, మొన్న వచ్చాడు మా నాన్న వచ్చాడు. మా నాన్న వచ్చి అంటాడు కదా, అరే నేను ఈ గదిలో పిల్లలు పడుకుంటాను అంటాడు, లేకపోతే ఇది ఈ గదిలో పడుకుంటాను అంటాడు. మేమేమన్నామంటే నువ్వు ఆ గదిలో పడుకో, పిల్లల ఆ గదిలో, మేము బయట పడుకుంటాం. అంటే నీకంటూ ప్రత్యేకంగా గదేం లేదు నాన్న. మరి నేను అదే కదా చెప్పింది, నువ్వు లోపలికి వెళ్ళాలంటే నేను బయటికి రావాలి. తల్లిదండ్రులకి ప్రత్యేకించి ఇప్పుడు ఆయన ఏమన్నా నీ దేశము అన్నాడు. నీ దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడు అయినట్లుగా, నీ దేశంలో నువ్వు సంతోషంగా జీవించినట్లుగా, నీ దేశంలో నువ్వు బాగున్నట్లుగా, నీ దేశానికి కావాల్సింది ఏంటంటే నీ తల్లిదండ్రులు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ఒక దేశం అంటే ఒక ఊరు, ఒక కుటుంబం అంటే ఒక ఇల్లు. ఆ ఇంట్లో నువ్వు ఇచ్చే తల్లిదండ్రులకు నువ్వు ఇచ్చే అటువంటి గౌరవం. రెండు గదులు కట్టుకుంటావు, వరండా కట్టుకుంటావు, కిచెన్ కట్టుకుంటావు, అమ్మ నీకు లేదు అవకాశం. దేవుని స్తోత్రం కలుగును గాక. పడుకుంటే బయట పడుకోవాలి, లేకపోతే పిల్లల పక్కన పడుకోవాలి, లేకపోతే అంటే ఈ వాక్యం నన్ను అలా నడిపించింది. నేను మీకు ప్రత్యేకించి నేను ఎవరించి ఏం చెప్పలేదమ్మా, ఈ వాక్యము నన్ను ఇలా నడిపించింది. ఏమని నడిపించింది? నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు, ఏంటి నీకు అనుగ్రహించు దేశములో దీర్ఘాయుష్మంతుడు అయి నీకు క్షేమముగా క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా నీ
నీకు ఆజ్ఞాపించులాగన. ఏమని ఆజ్ఞాపించాడు? నీకు ఆజ్ఞాపించాడు, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు నిత్యము మనతో ఉండునుగాక. ఆయన మనకి సహాయము అనుగ్రహించునుగాక. అయితే వాస్తవంగా చెప్పాల్సిన మాట ఏంటంటే, దేవుడు ఆ మనం తొమ్మిదింటికి ముగింపు అనుకున్నాం కదా, ఆ తొమ్మిదింటికి మనం టైం అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే పాత నిబంధన అది. ఇప్పుడు కొత్త నిబంధనలో యేసు ప్రభు ఏం చెబుతున్నాడో ఒక మాట తెలుసుకుందాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము నాలుగో వచనం. యేసు ప్రభు స్వయంగా తన స్వరముతో మాట్లాడినటువంటి మాట ఏంటంటే ఆ మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము నాలుగో వచనం.
తల్లిదండ్రులను ఘనపరచుమనియు
ఆ ఏం చేయమనమ్మా? మత్తయి సువార్తలు అమ్మా, పాత నిబంధన, పాత నిబంధనకి కొత్త నిబంధనకి చాలా తేడా ఉంది. పాత నిబంధన కొట్టివేయబడిందని కొంతమంది జ్ఞానులు మాట్లాడుతూ ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ ఏమన్నాడమ్మా? తల్లిదండ్రులను ఘనపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు ఆ
ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను.
ఏమో ఏమో.